Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాదుషా. బాదుషాల్ని హెల్తీగా బయట మనం కొన్న టేస్ట్ రావాలంటే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తానండి. చాలా బాగుంటాయి. ఇక్కడ నేను గోధుమ పిండితోటి హెల్తీగా ప్రిపేర్ చేశాను. తిన్న వాళ్ళు గోధుమ పిండితో చేశారా మైదా పిండితో చేశారా అని కూడా తెలుసుకోలేరండి, అంత బాగుంటాయి. మరి ఈ జ్యూసీ జ్యూసీ బాదుషాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే పావు స్పూన్లో సగం బేకింగ్ పౌడర్ని తీసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి అయితేనే బాగుంటుందండి, ఆయిల్ కానీ డాల్డా కానీ యాడ్ చేయకండి, ఎందుకంటే మనం ఇక్కడ హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా పిండి పట్టే విధంగా కలుపుకొని ఇలా ముద్ద అన్నప్పుడు విడిపోకుండా ఉండాలి. ఇక్కడ ముద్ద కట్టడానికి నెయ్యి సరిపోలేదని మరొక స్పూన్ యాడ్ చేశాను. టోటల్గా నేను 3 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేశానండి. మీరు కూడా ఇలా చెక్ చేసుకొని నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోనికి ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు కూడా పిండి మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ, ఎక్కువ ఫోర్స్గా కలపకుండా కొంచెం ఈ విధంగా ఫింగర్స్ తోటి కలుపుకుంటూ పూరీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఎగ్జాక్ట్గా పూరీ పిండిలా కలుపుకోండి. ఇదంతా ఇలా ఒకసారి నీట్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకొని 3/4 వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ, ఈ విధంగా షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత మనకి బాగా స్టిక్కీగా అయ్యేంత వరకు దీన్ని మరిగించుకోవాలి. చూడండి, ఇలా మనం పట్టుకున్నప్పుడు వేళ్ళకి బాగా జిడ్డుగా తగలాలి. గులాబ్ జామున్ పాకం కంటే ఇంకొంచెం జిడ్డుగా ఉండాలి. ఇప్పుడు దీనిలోనికి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పౌడర్ని అలాగే కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల మనకి పాకం అనేది చిక్కపడదు. చూడండి, ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు పాకం చల్లారిపోకుండా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన పిండిని చూద్దాము. పిండిని కలపకుండా ఈ విధంగా కొంచెం పిండి ముద్దను తీసుకొని ఫస్ట్ ఒక రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్గా చేసిన తర్వాత రెండు చేతుల మధ్య సాఫ్ట్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకొని మధ్యలో ఈ విధంగా ఇలా ఫింగర్ తోటి హోల్ పెట్టుకోండి. చూడండి, మన బాదుషా షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా సింపుల్ కదా. ఈ విధంగానే నెక్స్ట్ కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని మొత్తం ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను.
ఎక్కడైనా క్రాక్స్ వచ్చినా పర్వాలేదండి, మనకి పాకంలో వేసినప్పుడు పాకం బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకొని అన్నీ ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఈ బాదుషాలని ఒక్కొక్కటిగా ఆయిల్లో యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా ఆయిల్లో వేసినప్పుడు వెంటనే పైకి తేలకూడదు. మనకు ఆయిల్ కనుక బాగా హీట్ అయితే ఆయిల్లో వేయగానే పైకి వస్తాయి, లోపల సరిగా ఉడకదు. అందుకనేసి మనం ఇలా మీడియం హీట్లోనే యాడ్ చేసుకొని ఇవి వాటంతటికి అవి పైకి తేలేంత వరకు గరిటెతోటి కదిలించకండి. చూడండి, ఇలా పైకి తేలాయి కదా. ఇప్పుడు గరిటె తీసుకొని రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ వీటిని లో టు మీడియం ఫ్లేమ్ మీదనే మనం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వీటిని యాడ్ చేసినప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాయండి ఇలా మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టి చేయడం వలన, కాకపోతే లోపల వరకు చక్కగా ఉడుకుతాయి. చూడండి, ఇవి ఎంత మంచి కలర్ వచ్చేసాయి కదా, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసేద్దాము. వీటిని ఫ్రై చేసేటప్పుడు రెండు పాయింట్లు గుర్తుంచుకోండి. ఆయిల్ అనేది మీడియం హీట్ మీద ఉండాలి, ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాదుషాలన్నీ ఆయిల్ నుండి తీసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. నెక్స్ట్ బ్యాచ్కి మనకి ఆయిల్ అనేది మరీ హీట్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఈ బాదుషాలని వెంటనే వేడి పాకంలో యాడ్ చేసుకోండి. బాదుషాలు వేడిగా ఉండాలి, పాకము వేడిగా ఉండాలండి. బాదుషాలు చేసేసరికి మీకు ఒకవేళ పాకం అనేది చల్లారిపోతే మరలా వేడి చేసి అప్పుడే ఈ బాదుషాలని పాకంలో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం బాగా ప్రెస్ చేసి కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోండి. రెండో బ్యాచ్ స్టవ్ ఆన్ చేసి ఈ విధంగా యాడ్ చేసుకోండి. మనకి ఈలోపు ఆయిల్ అనేది హీట్ తగ్గుతుంది. వీటిని కూడా సేమ్ లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకొని ఈ విధంగా రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఆ పాకంలోనే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఒక 40 మినిట్స్ టు 1 అవర్ పాటు కనుక మీరు బాగా పాకంలో ఉంచితే పాకం అంతా పట్టి మనకు బాదుషాలు బాగా జ్యూసీగా తయారవుతాయి. నేను ఇక్కడ ఒక 40 మినిట్స్ ఉంచానండి. చూడండి, పాకం మొత్తం అబ్జర్వ్ చేసుకున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. మనకి బాదుషాలకి పాకం పట్టిందో పట్టలేదో ఒకసారి ఒక బాదుషాని తీసుకొని ఇలా చెక్ చేసుకోండి. ఒకవేళ పాకం పట్టకపోతే మరి కొంచెం సేపు పాకంలో ఉండనివ్వండి. ఇక్కడ నాకు బాగా చక్కగా పాకం పట్టింది. మరి సింపుల్ అండ్ హెల్దీ బాదుషాని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.